భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న మూడవ టెస్ట్ మ్యాచ్లో నాలుగో రోజు ఆట చాలా రసవత్తరంగా జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మన భారత బౌలర్లు విజృంభించేస్తున్నారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్స్ పై విరుచుకుపడుతున్నారు. బంతులతో ఊరించినట్టుగా ఊరించి ఒక 4 ఇంకొక 6 ఇచ్చి వెంటనే అవుట్ తీసి పడేస్తున్నారు. అయితే ఇక తొలి ఇన్నింగ్స్ తరహాలోనే ఇంగ్లాండ్ బ్యాటర్లపై ఆధిపత్యాన్ని చెలాయిస్తున్నారు. దాంతో నాలుగో రోజు ఆట ఆరంభంలోనే ఇంగ్లాండ్ 4 కీలకమైన వికెట్లను కోల్పోయింది. సిరాజ్ సంచలనమైన బౌలింగ్తో టీమిండియాకు ఇక శుభారంభం అందిస్తే నితీష్ కుమార్ రెడ్డి, ఆకాష్ దీప్ ఆ జోరును కొనసాగించారు. బెన్ డకెట్ 12 పరుగులు, ఆలీపాప్ 4 పరుగులతో సిరాజ్ వాళ్ళిద్దరినీ కూడా పెవిలియన్కు చేర్చితే జాక్ క్రాలీని నితీష్, హ్యారీ బ్రూక్ను ఆకాష్ క్లీన్ బౌల్ చేయడంతో ఇంగ్లాండ్ 87 పరుగులకు 4 వికెట్లు కోల్పోయింది. అయితే ఆకాష్ దీప్ బంతికి హ్యారీ బ్రూక్ బిత్తరపోయాడు. అతని బౌలింగ్ ధాటికి హ్యారీ బ్రూక్ మిడిల్ స్టంప్ ఎగిరి పడింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫుటేజ్ నెట్టింట్లో వైరల్గా మారింది. ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్ సందర్భంగా ఆకాష్ దీప్ వేసిన 22వ ఓవర్లో ఓ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ నాలుగో బంతిని హ్యారీ బ్రూక్ స్వీప్ షాట్ ఆడే ప్రయత్నం చేశాడు. కానీ బంతిని అంచనా వేయడంలో అతను విఫలమవడంతో బ్యాట్ను మిస్ అయిన బంతి మిడిల్ స్టంప్ను లేపేసింది. ఈ వికెట్ను తీసిన అనంతరం ఆకాష్ దీప్ గట్టిగా అరుస్తూ సంబరాలు చేసుకున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆకాష్ దీప్ ఇప్పటి వరకు 8 మ్యాచ్లు ఆడాడు, కానీ ఎప్పుడూ కూడా ఇంత అద్భుతమైన సెలబ్రేషన్స్ చేసుకోలేదు. దాంతో రెండు ఓవర్ నైట్ స్కోర్తో నాలుగో రోజు ఆటను ప్రారంభించిన ఇంగ్లాండ్ లంచ్ బ్రేక్ సమయానికి 4 వికెట్లు కోల్పోయి 98 పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో 387 పరుగులకు ఆల్అౌట్ అయింది. అనంతరం భారత్ కూడా 387 పరుగులకే తను పూర్తిగా ఆటను ముగించింది. దాంతో ఏ జట్టుకి ఆధిక్యం దక్కలేదు. అయితే నిజానికి ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళకి ఆట కన్నా ఎక్కువగా కొద్దిగా బజ్బాల్ అన్న పొగరు ఉంది అని చెప్పొచ్చు. ఎందుకనంటే ఇదే విషయాన్ని నేను లేకపోతే ఇంకొక రివ్యూవర్ చెప్పింది కాదు, అచ్చంగా ఈ మ్యాచ్కి కామెంటేటర్గా వ్యవహరిస్తున్న ప్రముఖ సూపర్ డూపర్ స్టార్ దిగ్గజ క్రికెటర్ అయిన శ్రీలంక మాజీ ఆటగాడు కుమార్ సంగక్కర చెప్పిన మాటలు. అయితే England batter Harry Brook out అయిన సమయంలో కామెంటేటర్గా వ్యవహరిస్తున్న కుమార్ సంగక్కర ఇంగ్లాండ్ను ఒక రేంజ్లో ఏకిపాడేశాడు. అసలు ఇది బజ్బాల్ కాదని పూర్తిగా అహంకారం అంటూ మండిపడ్డాడు. అయితే ఆయన కోపానికి కారణం ఉంది. ఒకవైపు వికెట్లు పడుతున్నా కూడా హ్యారీ బ్రూక్ మాత్రం భారత బౌలర్లపై ఎదురుదాడికి దిగాడు. అయితే ఆకాశ్ దీప్ బౌలింగ్లో అప్పటికే 15 పరుగులు కొట్టేశాడు. మొత్తం 19 బంతుల్లో 4 ఫోర్లు 1 సిక్స్తో 23 పరుగులు చేశాడు. బజ్బాల్ స్ట్రాటజీని ప్రయోగించాడు. కానీ ఆ తర్వాత ఆకాశ్ దీప్ వికెట్ లైన్లో వేసిన బాల్ను స్వీప్ షాట్ ఆడే ప్రయత్నం చేసి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దాంతో సంగక్కర ఇది బజ్బాల్ కాదు అహంకారం అన్నాడు. ఎందుకంటే టెస్ట్ క్రికెట్లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వరుసగా బౌలర్ అనేవాడు 4లు 6లు ఇస్తున్నాడంటే ఖచ్చితంగా ఆ ఆటగాన్ని టార్గెట్ చేస్తున్నాడన్న విషయాన్ని హ్యారీ బ్రూక్ ఎందుకు కనిపెట్టలేకపోయాడని, అప్పటికే వరుసగా వికెట్లు కోల్పోయి ఇంగ్లాండ్ జట్టు కష్టాల్లో ఉంటే అది అహంకారం అనక ఇంకేమనాలని, ఇది బజ్బాల్ రూల్స్ అని చాలా క్లియర్గా అర్థమవుతుందని చెప్పుకొచ్చాడు. ఆకాశ్ దీప్ బౌలింగ్లో 15 పరుగులు చేసిన తర్వాత ఇలాంటి పిచ్ షాట్ ఎవరైనా ఆడతాడా అంటూ హ్యారీ బ్రూక్తో పాటు ఇంగ్లాండ్ను దారుణంగా ట్రోల్ చేశాడు కుమార్ సంగక్కర. అయితే ఇక ఆ తర్వాత కుమార్ సంగక్కర ఇంకొక మాట కూడా అన్నాడు. ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళకి టాలెంట్ అయితే ఉంది, కానీ వాళ్ళు ఎక్కడో భారత్ విషయంలో కొద్దిగా ఈగోని చూపిస్తున్నారన్న విషయం అర్థమవుతుంది. అది ఆ జట్టుకు మంచిది కాదు. ఇంగ్లాండ్కి మాత్రమే కాదు, ఏ జట్టుకైనా ఇంకొక జట్టును చులకన చేసే విధంగా ఇక్కడ ఈగోను ప్రదర్శిస్తే అస్సలు అది పని చేయదు అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత మన బౌలర్ అంటే మన భారత బౌలర్లు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా బ్యాట్స్మెన్స్ను ఇబ్బంది పెట్టారు. ముఖ్యంగా బెన్ స్టోక్స్కి అయితే బాక్స్ బద్దలైపోయింది. భారత్లో లార్డ్స్ వేదికగా జరుగుతున్న మూడో టెస్ట్లో ఇక కెప్టెన్ బెన్ స్టోక్స్కు తాకరాని చోట బంతి తాకింది. ఈ దెబ్బకు స్టోక్స్ క్రీజ్లోనే కుప్పకూలాడు. నొప్పి భరించలేక నేలపై పడుకుని పోయాడు. ఇంగ్లాండ్తో రెండో ఇన్నింగ్స్ సందర్భంగా సిరాజ్ వేసిన ఈ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. సిరాజ్ వేసిన ఈ ఓవర్ ఆఖరి బంతిలో బౌన్స్గా దూసుకు వెళ్లి బెన్ స్టోక్స్ ప్రైవేట్ పార్ట్ను తాకింది. ఆ బంతి దాటికి స్టోక్స్ నేల కూలాడు. నొప్పితో విలవిల్లాడాడు. అయితే ఫిజియోల సహాయంతో ప్రథమ చికిత్స తీసుకున్న స్టోక్స్ ఆ తర్వాత ఇక కొద్దిగా నొప్పితోనే బ్యాటింగ్ కొనసాగించాడు. అయితే దీనిపైన మన నెటిజన్స్ ఏమని కామెంట్ చేస్తున్నారంటే, అందులోనూ సంగక్కర లాంటి కొంతమంది మాజీ కామెంటేటర్లు కూడా మరి నితీష్ కుమార్ రెడ్డికి అంత బలమైన రాకాసి బౌన్సర్ వేసినప్పుడు అతని హెల్మెట్ తగిలి చాలా దారుణంగా తను నొప్పితో విలవిల్లాడాడు. ఆ సమయంలో కనీసం దగ్గరికి వచ్చి ఏం భయ్యా బాగున్నావా, ఏదైనా అయిందా, సారీ చూసుకోలేదు అని ఒక చిన్న మాట కానీ ఒక చిన్న కర్టసీ కానీ చూపించలేకపోయాడు. అలాంటిది మరి ఇతనికి ఎక్కడ దెబ్బ తగిలితే ఏముంది అంటూ అందరూ కూడా పెదవి విరుస్తున్నారు. ఈ మ్యాచ్లో ముఖ్యంగా ఆకాశ్ దీప్ హ్యారీ బ్రూక్ని, అలాగే బెన్ స్టోక్స్ నేమో మన సిరాజ్, ఇలాగా ఒక్కొక్క బౌలర్ ఒక్కొక్క రకంగా సింహంలాగా గర్జిస్తున్నారు. ఇక సుందర్ ఏంటి, నితీష్ కుమార్ రెడ్డి ఏంటి, ఆకాశ్ దీప్ ఏంటి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆటను విజృంభించేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆకాశ్ దీప్ మొదటి టెస్ట్ మ్యాచ్లో తను ఆడలేకపోయాడు. కానీ రెండో టెస్ట్ మ్యాచ్లో బూమ్రా వర్క్ లోడ్ మేనేజ్మెంట్ పుణ్యమా అని ఆకాశ్ దీప్ రంగంలోకి దిగాడు. దిగగానే తను బ్యాటింగ్లో కూడా ఒక అద్భుతమైన సిక్స్ కొట్టాడు జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో. అయితే జోఫ్రా ఆర్చర్ సైతం షాక్ అయిపోయాడు. అయితే నిజానికి జోఫ్రా ఆర్చర్ ఎప్పుడూ కూడా ఇలా చేస్తూ ఉంటాడు. కొద్దిగా ఆటగాళ్ళకి ఫోర్లు అలాగే సిక్స్లు రుచి చూపించి ఆ తర్వాత కామ్గా వికెట్ తీసే నైజం అయితే జోఫ్రా ఆర్చర్కు ఉంది. కానీ బౌలర్గా ఆకాశ్ దీప్ మాత్రం చాలా బాగా ఆడాడు. ఇక వరుసగా వికెట్లు తీసుకుంటూ వెళ్ళాడు. రెండో మ్యాచ్ మొదటి ఇన్నింగ్స్లో 4 వికెట్లు, రెండవ ఇన్నింగ్స్లో 6 వికెట్లు తీసి ఇంగ్లాండ్ పతనాన్ని శాసించాడు. ఒక మాటలో చెప్పాలి అంటే బూమ్రా లేని లోటును తీర్చాడు. అయితే నిజానికి ఆ ఎడ్జ్బస్టన్ వేదికగా జరిగిన రెండవ టెస్ట్ మ్యాచ్లో అసలు హీరో ఎవరైనా ఉన్నారు అంటే నా దృష్టిలో అయితే ఇద్దరనే చెప్పుకోవాలి. ఒకటి శుభమన్ గిల్, రెండు ఆకాశ్ దీప్. ఎందుకనంటే ఇద్దరు కూడా అటు బ్యాటింగ్లోను ఇటు బౌలింగ్లోను ఆకాశ్ దీప్ కానీ శుభ్మన్ గిల్ కానీ అద్భుతంగా రాణించారు. డబుల్ సెంచరీ ఒక ఇన్నింగ్స్లో సాధించిన శుభ్మన్ గిల్ మళ్ళీ రెండో ఇన్నింగ్స్లో కూడా మళ్ళీ సెంచరీతో ఏకంగా 369 పరుగులు సాధించాడంటే అసలు అది మామూలు విషయం కాదు. అయితే బూమ్రా లేకపోతే బౌలింగ్ యూనిట్ మీద ప్రతి ఒక్కరికి కొద్దిగా అనుమానమే. కానీ ఆ విషయాన్ని ఛేదించుకుంటూ వెళ్ళారు మన క్రికెట్ ఆటగాళ్ళు. ఆకాశ్ దీప్ అయితే రెండో ఇన్నింగ్స్లో 6 వికెట్లు తీయడం అంటే అది మామూలు విషయం కాదు. అందులో ఇంగ్లాండ్ లాంటి చాలా గర్వంతో కూడిన ఆటగాళ్ళ విషయంలో అది ఇంకా పెద్ద కష్టం. అయితే 6 వికెట్లు సునాయాసంగా తీసేసి అసలు ఏ దశలో కూడా ఇంగ్లాండ్ జట్టుకు ఇవ్వలేదన్నమాట, పట్టు ఇవ్వలేదు. ఈ రోజు కూడా అంటే మూడో టెస్ట్ మ్యాచ్లో కూడా సిరాజ్ మంచి బ్రేక్ త్రూ ఇచ్చాడు. కానీ ఆ తర్వాత నితీష్ కానీ తర్వాత మళ్ళా మన ఆకాశ్ దీప్ కానీ ఎక్కడ తగ్గకుండా అదే టెంపోలో వికెట్లు తీసుకుంటూ వెళ్ళారు. ఇది మామూలు విషయం కాదు. ఖచ్చితంగా ఆకాశ్ దీప్ రాబోయే మ్యాచెస్లో చక్రం తిప్పుతాడు. జూనియర్ బూమ్రా అని కూడా చెప్పొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.